నా క్లయింట్స్ ఎవరు సక్సెస్ అయినా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. ఒక ఇరవై ఏళ్ళ క్రితం మీకు నేను చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చిన చూస్తూ ఉంటారు, స్టెమ్స్ అని, ఆంధ్రప్రదేశ్ గిరిజన అవసరం, ఏపీ ఆదివాసీ సంఘం, వీటిలందరూ కూడా ప్రపంచంతో వెలివేయబడి ఆర్ చిన్న చూపు చూడబడి ఆర్ నెగ్లెక్ట్ కాబడిన కుటుంబాలు ఎవరంటే ఆదివాసీలండి. పాపం వాళ్ళు వన్ పర్సెంట్ కూడా గవర్నమెంట్ ఇచ్చే ఫెసిలిటీస్ కానీ రిజర్వేషన్స్ కానీ చేయలేరు. వాళ్ళకి ఒక అమాయకత్వం ఉంటుంది. వాళ్ళకి ఏవి సక్సెస్ వస్తుంది, ఏ ఫెయిల్యూర్ వస్తుందో కూడా తెలియదండి. ఎక్కడో కొండల్లో చిన్న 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 గుడాల్లో ఉంటారు వాళ్ళు. సరైన ఫెసిలిటీస్ లేవు, ఎటువంటి కెరీర్ లేదు అది. అటువంటప్పుడు ఒక ఇరవై ఏళ్ళ నుంచి నేను వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నానండి. వాళ్ళు ఈనాడు స్టెమ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది పేరుతో వాళ్ళకు వాళ్ళే అరవై లక్షలు అయ్యే ఇల్లుని పదమూడు లక్షలు పద్నాలుగు లక్షలకి చొప్పున వాళ్ళకు వాళ్ళే నిర్మించుకున్నారు. ఎన్నో ప్రాపర్టీస్ని డిజైన్ చేసుకున్నారు. వాళ్ళకి ఎన్నో స్కూళ్ళు కాలేజీలు సంబంధించిన ట్రైనింగ్లు ఇచ్చి ఆనాడు ఎయిత్ క్లాసు ఫిఫ్త్ క్లాసులో వచ్చిన ట్రైనింగ్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఈనాడు చాలా పెద్ద స్థాయికి ఓఎన్జీసీలో కానీ హెచ్పిసిలో కానీ లేదంటే Indian I R I R S Indian railway service అంటాం, దాంట్లో కానీ జాబులు పొందారండి. అలాగే ఎంతోమంది ఓన్గా ఇండస్ట్రీలు పెట్టుకున్నారు, బిజినెస్లు పెట్టుకున్నారు. వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఆర్గానిక్ టర్మరిక్ ఒక స్టార్టప్ పెడుతున్నారండి. మళ్ళీ చెప్తున్నాను, దాంట్లో కూడా వన్ ఆఫ్ the నేను బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా ఉండడానికి కారణం ఏంటంటే నేను వాళ్ళకి మెంటార్ని. నా శిష్యులు ఎవరు ఏ పని చేసినా సరే నేను మేహోనా I'm there, నేను ఉన్నానని పూర్తిగా వాళ్ళకి నేను సపోర్టు చేస్తూ ఉంటాను. వాళ్ళకి ట్రైనింగ్లు ఇస్తాను, వాళ్ళకి శిక్షణ ఇస్తాను, వాళ్ళు మోటివేషన్ ఇస్తాను, మెంటారింగ్ అంటాం, అవన్నీ చేస్తాను. ఒక జీరో హీరో అవ్వడానికి కావాల్సిన అన్నీ చేస్తాను. ఆర్గానిక్ టర్మరిక్ బిజినెస్ సుమారు పన్నెండున్నర కోట్లు పదమూడు కోట్లతో స్టార్ట్ అవుతుందండి. ఇది మ్యాక్స్ పద్ధతిలో అంటే మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీగా ఫామ్ అవుతుంది. Women by ladies, women entrepreneur, women entrepreneur. వీళ్ళు ఆదివాసీలు కాబట్టి ఆదివాసీ ప్రాంతంలో ఉన్న పసుపుని సేకరించి మార్కెట్లో రేటు కంటే సగానికి సగం రఫ్గా ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ రేటు తక్కువకి దాన్ని ప్రాసెస్ చేసి జీమాలుగూడ అనే ఆ ఏరియాలో ప్రాసెస్ చేసి అనకాపల్లిలో స్టోరేజ్, కోల్డ్ స్టోరేజ్లో దాన్ని నిల్వ ప్యాకేజింగ్ అది చేసి ఒక యాప్ స్టెమ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీరు బిగ్ బాస్కెట్లోని అమెజాన్లోని రకరకాల ప్రోడక్ట్లు కొంటున్నారు, ఆర్గానిక్ ప్రోడక్ట్లు. అవి చాలా కాస్ట్ అండి, రెండు మూడు రెట్లు ఎక్కువ ఉంటుంది. అవి నిజంగా ఆర్గానిక్ కాదో మీకు తెలీదు. ఇది నిజంగా ఆర్గానిక్ అండి. ఆ అటవీ ప్రాంతంలో ఉన్న ఆదివాసీలు సేకరించిన వాటిని ఆదివాసీలు చే రన్ చేయబోతున్న ఒక organisation stems welfare association, Andhra Pradesh గిరిజన సంఘం, ఆదివాసీ సంఘం, జాతీయ భారత ఆదివాసీ సంఘం. వీళ్ళు కింద నుంచి పైకి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కింద వాళ్ళకి చెయ్యి, కింద నుంచి వాళ్ళు పైకి వచ్చారండి. పైకి వెళ్ళాక హ్యాండ్ అవ్వడం లేదండి, చెయ్యూతిస్తున్నారు, హెల్పింగ్ హ్యాండ్. దాంట్లో ప్రధానమైన వయసు ఎవరంటే స్టీల్ ప్లాంట్ జనరల్ మేనేజర్ అండి వి తిరుపతిరావు గారు అని, అలాగే తౌడన్న అని, చిన్నమనాయుడు అని, ఇలాగా చాలామంది ఉన్నారండి. అందరి పేర్లు నేను ఇప్పుడు చెప్పలేను, కానీ what it may be, అది రేపు పన్నెండో తారీఖున ఏదైతే ఉందో అది ఇనాగ్రేషన్ సంబంధించిన ఇన్వెస్టర్స్ మీట్ అండి. అది మీకు దాంట్లో మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటే welfare association stems welfare association యాప్ని ఇచ్చేసుకుని మీకు కావాల్సిన ప్రోడక్ట్ హాని తేనె కానీ పసుపు కానీ ఏమైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు, అదో పద్ధతి. లేదు అటువంటి వాటిలో మీరు మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వాలంటే మినిమం వన్ ల్యాక్ చొప్పున దాంట్లో మీరు ఇన్వెస్ట్ చేయొచ్చండి. ఇన్వెస్ట్ చేస్తే దాంట్లో వచ్చే ప్రాఫిట్స్లో ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ మీకు ఆర్ఓఐ అంటారు, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్. ప్రతి సంవత్సరం బోర్డు మీటింగ్ జరుగుతుంది, గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం జరుగుతుంది, కోఆపరేటివ్ యాక్ట్ ప్రకారం ఎంఏ మ్యాక్స్ అంటే మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ అని సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారమే జరుగుతుందండి. అది ఎక్కడ ఎవరు కూడా అవినీతి పరులు ఉండరు, వీళ్ళందరూ మంచివాళ్ళు, చాలా చక్కగా సమాజానికి హెల్ప్ చేస్తూ వాళ్ళకి వాళ్ళు హెల్ప్ చేసుకుంటున్నారండి. మీరందరూ కూడా ఎక్కడ ఏ గ్రూప్ పెట్టుకున్నా ఆ గ్రూప్ గొప్ప వాళ్ళు అవడానికి నేను హెల్ప్ చేస్తాను. My హోనా, I'm there, your confidence build here, your confidence build here. నేనున్నా అనేది స్లోగన్ ముప్పై ఏళ్ళు పైనుంచి నేను వాడుతున్నాను. I'm there, my హోనా, నేనున్నానని. మీరు ఒక జీరో హీరో అయ్యి మీరు పది మందికి మార్గం చూపించారంటే అంతకంటే భారతదేశం టాప్ ఫైవ్లోకి ఎందుకు రాదు చెప్పండి? ఇప్పుడు ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్లో నుంచి టాప్ త్రీకి వచ్చేయడం పెద్ద విశేషం కాదండి, వచ్చేస్తుందండి. డెవలప్డ్ అన్డెవలప్డ్ కంట్రీ నుంచి డెవలపింగ్ కంట్రీ అయింది భారతదేశం. డెవలపింగ్ కంట్రీ నుంచి డెవలప్డ్ కంట్రీ అవ్వాలంటే ప్రతి ఒక్కరూ ఎంటర్ప్రెన్యూర్ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలండి. అలాగే కార్పొరేట్ రంగంలో మంచి మంచి జాబులు కొట్టాలండి. ప్రతి విషయాన్ని యూటిలైజ్ చేసుకోవాలి, మీరు యూటిలైజ్ అవ్వాలి. ఉందలే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ క్రాంతికర్, నమస్తే.